Breaking news, YS Jaganmohan Reddy Guntur పర్యటనలో భాగంగా రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. గుంటూరు రాజకీయము ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వర్సెస్ కూటమిగా మారిపోయింది. మొత్తానికి జగన్ పర్యటనలో ఆంక్షలు ఉన్నాయి, ఉద్రిక్తమైన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఇక పోలీసులు చట్టాన్ని తమ చేతుల్లోకి పూర్తిగా తీసుకొని చాలామందిని అణచివేసే కార్యక్రమాన్ని కూడా వారు పాల్పడుతూ ఉన్నారని చెప్పేసి ఇటు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నుంచి, శ్రేణుల నుంచి పెద్ద ఎత్తున నినాదాలు వస్తూ ఉన్నాయి. మొత్తానికి జగన్ పర్యటనకు ఎన్ని ఆటంకాలు కలిగించాలో అన్ని ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారని చెప్పేసి వైసీపీ శ్రేణులు ఆరోపిస్తూ ఉన్నారు. ఇక మొత్తానికి గుంటూరు పర్యటనలో భాగంగా అక్కడ ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంది. ఆయనకు అడుగడుగున ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. అక్కడ దాదాపు తోపులాటలు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీసులే శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా వారు ప్రవర్తిస్తూ ఉన్నారు అని విశ్లేషకులు అలాగే వైఎస్ఆర్సీపీ శ్రేణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ రోప్స్ విధించే దాంట్లో చాలా నారోగా వాటిని ఏర్పాటు చేయడము, అలాగే ఆ వెహికల్స్కు కూడా వాటన్నిటిని ఒకే దారి గుండా అలో చేయకపోవడం, ఇలాంటి కొన్ని చిన్న చిన్న మిస్లీడ్స్ చేయడం ద్వారా అక్కడ ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది అనేది అందరైతే మాట్లాడుకుంటా ఉన్నారు. మనం ఇటీవల చూసాము, మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత Ambati Rambabu గారు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఆయనని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్న విషయం తెలిసిందే. మరి వారి కుటుంబాన్ని పరామర్శించేందుకే గుంటూరుకు బయలుదేరారు వైఎస్ జగన్ గారు. ఈ నేపథ్యంలో Ambati Rambabu ఆ కుటుంబాన్ని పరామర్శించి అక్కడున్న కార్యకర్తలకు, వారి కుటుంబానికి ఆయన ధైర్యం చెప్పే ప్రయత్నంలో భాగంగా ఆయన పర్యటన అనేది కొనసాగుతూ ఉన్నది. అయితే ఇన్నాళ్ళు అటు కూటమి ప్రభుత్వంలో అరాచకమైన పాలన కొనసాగుతూ ఉన్నది. కానీ గత వైసీపీ హయాంలో అరాచక పాలన అంటూ ఆయన మీద నిందలు వేశారు. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ఇది కాదా అరాచకమైన పాలన? ఇది కాదా నిర్బంధాలు? ఇది కాదా కూటమి యొక్క రాక్షస పాలన అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉన్నది. కేవలం చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని సీఎం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ తమకు చెప్పిందే చేయడము, చేసిందే, వారు ఏది ఆదేశిస్తే అదే నిజమన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా ఇటీవల జనసేన పార్టీలో రైల్వే కోడూరు సంఘటనకు సంబంధించి కూడా ఇలాంటి వ్యవహారాలు, ఇలాంటి రాజకీయ నాయకులనా, ఇలాంటి ప్రజాప్రతినిధులనా మనం ఎన్నుకునేది అని వైసీపీ శ్రేణులు సైతం పెద్ద ఎత్తున పోస్టర్లు అలాగే పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి వైఎస్ జగన్ గారి పర్యటన తర్వాత గుంటూరు రాజకీయం ఒక్కసారిగా మారిపోయిందని చెప్పవచ్చు. ఇక తర్వాత రేపు ఇబ్రహీంపట్నం అంటే కృష్ణా జిల్లాలోని ఇబ్రహీంపట్నం జోగి రమేష్ గారి ఇంటికి ఆయన వెళ్ళనున్నారు. అక్కడ ఆయన పర్యటనలో భాగంగా వారిని పరామర్శించనున్నారు. ఆయన ఇంటిపైన కూడా దాడులు చేసిన నేపథ్యంలో ఈ ఆయన పర్యటన అనేది కొనసాగుతూ ఉన్నది. ఏదేమైనప్పటికీ నారా లోకేష్ పైన జోగి రమేష్ అనుచితమైన వ్యాఖ్యలు చేశారంటూ టీడీపీ కార్యకర్తలు, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పెట్రోల్ బాంబు లాంటి ఆయన ఇంటిపైన ఏసీ కార్లను, ఆయన ఇంటి ఫర్నిచర్ను కూడా ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. మరి ఆయన బెయిల్ను కూడా రద్దు చేయాలన్నట్టు పిటిషన్లు కూడా దాఖలవుతూ ఉన్నాయి. దాన్ని విచారించిన హైకోర్టు వాయిదా వేసింది, విచారణ వాయిదా వేసింది. ఇప్పుడు రాజకీయాలు, ఏపీ రాజకీయాలు పూర్తిగా హాట్గా మారిపోయాయి. మరి చూడాలి జగన్ వరుస పర్యటనల నేపథ్యంలో ఇక రాజకీయాలు ఎలాంటి మలుపులు తిరగబోతున్నాయి. అలాగే ఈరోజు పర్యటనలో భాగంగా ప్రెస్ మీట్తో కూడా ఆయన మాట్లాడే అవకాశం ఉంటుంది. మరి ఆయన ఏం మాట్లాడతారు? అలాగే కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా సందేశాలు కానీ వార్నింగ్ లాంటివి ఇస్తారా? ఇస్తే ఎలాంటి సందేశాలు, ఎలాంటి వార్నింగ్లు ఇస్తారా అనే దానిపైన ఆసక్తి నెలకొంది.